విద్యార్థుల్లో అంధత్వం, దృష్టి లోపం నివారించి మెరుగైన కంటి చూపును అందించడానికి జాతీయ అంధత్వ నివారణ సంస్థ ఆధ్వర్యంలో జగిత్యాల జిల్లాలో రాష్ట్రీయ బాల్ స్వాస్థ్య కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా జిల్లా వ్యాప్తంగా ఏడు వందల ముప్పై ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులకు కంటి పరీక్షలు నిర్వహిస్తున్నారు. ఆగస్టు ఇరవైన మొదలైన ఈ కార్యక్రమం వచ్చే ఏడాది జనవరి పదిహేడవ తేదీ వరకు కొనసాగనుంది. ఐదవ తరగతి నుండి పదవ తరగతి చదువుతున్న నలభై ఒక్క వేల ఆరు వందల ఇరవై మూడు మంది ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులకు కంటి వైద్యులతో పరీక్షలు నిర్వహిస్తున్నారు. ఏదైనా సమస్యలు ఉన్న వారిని గుర్తించి మందులు, కంటి అద్దాలు ఉచితంగా అందజేస్తున్నారు. కంటి ఆపరేషన్లు అవసరం ఉన్న వారికి హైదరాబాద్లోని సరోజినీదేవి కంటి ఆసుపత్రిలో ఆపరేషన్లు కూడా చేస్తున్నారు. ఈ సందర్భంగా జగిత్యాల జిల్లా ఇబ్రహీంపట్నం మండలం డబ్బాలోని ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో నిర్వహిస్తున్న కంటి వైద్య పరీక్షల కేంద్రాన్ని జిల్లా వైద్యాధికారి డాక్టర్ సమీయుద్దీన్, జిల్లా కంటి పరీక్షల నోడల్ అధికారి డాక్టర్ శ్రీనివాస్ సందర్శించారు. వైద్య శిబిరంలో అందుతున్న సేవలను గురించి అడిగి తెలుసుకున్నారు.
ఈ ప్రోగ్రాం ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి అంటే ఫిఫ్త్ నుంచి టెన్త్ క్లాస్ పిల్లలకి I screening చేయడం జరుగుతుంది. ఐ స్క్రీనింగ్లో రిఫ్రాక్టివ్ ఎర్రర్స్ మరియు ఏమైనా వేరే ఇతర జబ్బులను కూడా ఐడెంటిఫై చేసి మా తగిన ఆ ఐడెంటిఫై చేసిన పిల్లల్ని మళ్ళీ హయ్యర్ సెంటర్కి రిఫర్ చేయడం జరుగుతుంది. ఈ రిఫ్రాక్టివ్ ఎర్రర్స్ ఉన్న పిల్లల్ని అంటే వాళ్ళకు బోర్డు కనిపించకుండా ఉండి తరగతుల్లో వాళ్ళు వెనకబడిపోతుంటారు. అట్లాంటి పిల్లలను మరియు పక్క పిల్లల్ని చూసి రాయడం ఒకటి, అంటే బోర్డు కనిపించక వాళ్ళు నోట్స్ రాసుకునేటప్పుడు పక్క పిల్లల వాళ్ళని డిపెండ్ అయ్యి వాళ్ళని చూసి రాసుకోవడం జరుగుతుంది. అట్లాంటి పిల్లలను స్కూల్ టీచర్స్ ఐడెంటిఫై చేసి ఈ వాళ్ళు లిస్ట్ అవుట్ చేసుకొని పెట్టుకొని ఇట్లాంటి టీమ్స్ వచ్చినప్పుడు, ఈ స్క్రీనింగ్ I screening teams వచ్చినప్పుడు అట్లాంటి పిల్లలను ప్రత్యేకంగా ఈ ఈ కార్యక్రమంలో టెస్ట్ చేయించుకోవాలని కోరుకుంటున్నాను.
ప్రతిరోజు ఒక్కొక్క టీము రెండు వందల యాభై మందిని స్క్రీనింగ్ చేస్తుంది అన్నట్టు. ఇద్దరు కలిసి జిల్లాలో రెండు వందల ఐదు ఐదు వందల మందిని చేస్తారు. ఈ ప్రోగ్రామ్ ఇరవై తారీఖు మనకు స్టార్ట్ అయింది, ట్వంటీ ఎయిత్ ఆగస్ట్. వంద రోజుల ప్రోగ్రామ్ ఇది, జనవరి సెవెంత్ వరకు వస్తుంది అన్నట్టు. ఇప్పటి వరకు నూట నలభై మూడు రిఫ్రాక్టివ్ ఎర్రర్స్ ఐడెంటిఫై చేయడం జరిగింది. వీటికి భవిష్యత్తులో మనకు ఏంటంటే ఎన్పిసిబి నుండి నేషనల్ గవర్నమెంట్ నుంచి అద్దాలు వస్తాయి అన్నట్టు. సో స్కూల్లో ఎక్కడెక్కడైతే పిల్లలు ఈ టీం వచ్చినప్పుడు మీరు తల్లిదండ్రులు ఇటువంటి వాళ్ళతోని కళ్ళు పరీక్ష చేయించుకొని ప్రాబ్లమ్స్ ఐడెంటిఫై చేసుకొని మనకి అద్దాలు వాడడం చాలా మంచిది అన్నట్టు. అర్లీగా ఐడెంటిఫై చేసుకుంటే అది ఇంకా ప్రాబ్లం ఎక్కువ కాకుండా కాపాడడం జరుగుతుంది.